హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో పచ్చి రొయ్యలతో మనము Biryani చేస్తామండి. ఈ బిర్యానీలోకి కాంబినేషన్గా మనము రైతా పెట్టుకోవచ్చు, లేదంటే చికెన్ కర్రీ కూడా పెట్టుకోవచ్చండి. చికెన్ కర్రీతో అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా పచ్చిరొయ్యలు బిర్యానీ. మరి అయితే మనం ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. మన పచ్చిరొయ్యలు దమ్ Biryani కోసం 1 కిలో రొయ్యలు తీసుకున్నానండి. ఎప్పుడు చెప్పినట్టుగా ఇది నడుము మీద పేగు తీసి క్లీన్ చేసుకోవాలి మనము. కేజీ రైస్కి కేజీ రొయ్యలు వేయాలన్నమాట, అలా అయితేనే బాగుంటుంది. బాస్మతి రైసు 1 కేజీ తీసుకున్నాను నేను. అయితే వంట చేసే ముందు ఇది రైస్ కడిగేసి నానబెట్టేయాలి ముందుగా మనము. ఇప్పుడు నేను కడిగేసి నానబెడతాను. అయితే కేజీ బియ్యానికి కేజీ రొయ్యలు ఇవి కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని రెడీ పెట్టుకోవాలి. అయితే దీంట్లోకి ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట నేను. ఇదిగో ఈ సైజు ఉల్లిపాయలు 2 కట్ చేశాను ఇలాగ పొడవుగాను. పచ్చిమిర్చి అయితే 4 మధ్యలోకి ఇలాగా కట్ చేశాను అనమాట, 4 పచ్చిమిర్చి. ఇదైతే కొత్తిమీర, పుదీనా. అయితే దీంట్లో కావలసిన మసాలాలు ఏంటంటే ఇది Biryani ఆకు, తర్వాత అవి దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగ మొగ్గ, అలాగే మరాఠీ మొగ్గ, అలాగే స్టార్ పువ్వు. దీంట్లోకి నేను జాజికాయ వెయ్యట్లేదు, ఆ టేస్ట్ నాకు నచ్చదండి, అందువల్ల జాజికాయ వెయ్యట్లేదు. మీరు కావాలనుకుంటే వేసుకోండి. అయితే ఇది హోలు Biryani మసాలా అనమాట. అయితే ఇది కొంచెం పౌడర్ చేసి మనము రొయ్యల్లో వేస్తాము. Biryani మసాలాని కొద్దిగా పౌడర్ చేస్తామన్నమాట. కొంచెం పౌడరు కొంచెం హోల్గా తీసుకుంటాము. ఇవి మనకు కావలసిన మసాలాలు, కావలసిన ఐటమ్స్. ఇప్పుడైతే బియ్యం కడిగి నానబెట్టి రొయ్యలు మనము కర్రీ ప్రిపేర్ చేసుకున్నాక రైస్ పెట్టేసి దమ్ వేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టానండి. ఆయిల్ వేద్దాం. ముందుగా మనం రొయ్యలు ప్రిపేర్ చేసేసుకుంటే కర్రీ తర్వాత రైస్ పెట్టేసుకుంటే మనకి దమ్ము ఈజీగా అయిపోతుంది. ఈ గరిటెతో నేను 5 గరిటెలు వేసానండి, ఎందుకంటే Biryani కాబట్టి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఆనియన్ వేసేద్దాము. కొంచెం హీట్ అయ్యాక అయితే కేజీ రైస్కి కేజీ రొయ్యలు కావాలండి. అలాగే మనము చికెన్ దమ్ Biryani చేస్తే అది కూడా అలాగే కేజీ రైస్కి కేజీ చికెన్ కావాలన్నమాట.
ఉల్లిపాయలు కొంచెం వేడెక్కనిద్దామండి. ఇవి కొంచెం కలర్ మారితే మనము రొయ్యలు ఇందులోకి వేసేయచ్చు అనమాట. మరీ ఎక్కువ వేగక్కర్లేదు, రొయ్యలతో పాటు ఇవి కూడా ఉడుకుతాయి, స్మాష్ అయిపోతాయి. కొంచెం వేడెక్కితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం వేడెక్కితే సరిపోతుందండి, సరిపోతుంది. అయితే ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము, 1 టీ స్పూన్ అనమాట. ఇది ఇలా కలిపేసిన తర్వాత మనం తీసుకున్న రొయ్యలు వేసేద్దామండి ఇందులోను. అయితే రొయ్యలు వేసే ముందు కొంచెం పసుపు, సాల్ట్ వేసేద్దాము. కొద్దిగా పసుపు ఒక పావు స్పూను. అలాగే ఈ రొయ్యలకు సరిపడా సాల్ట్ వేస్తాము. రైస్లోకి మరలా రైస్లో పెట్టుకుంటాం, వాటర్ పెట్టుకుంటాం కదా, అందులో వేస్తాము. అయితే ఈ రొయ్యలకు సరిపడా సాల్ట్ ఇది కూడా ఒక పావు స్పూన్ వేసాను నేను, సరేనా. ఇప్పుడు కారం కూడా వేసేద్దాం. 1, 2, 2.5 స్పూన్లు ఫుల్గా వేసానండి. 2 స్పూన్లు ఫుల్గా వేసి అర స్పూన్ వేసాను. ఇవి కలిపిన వెంటనే మనము రొయ్యలు వేసేద్దాం ఇందులో. అలాగే ఈ మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి ఇవి కూడా వేద్దామండి. పచ్చిమిర్చి వేసేద్దాం, కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేద్దాం, అలాగే కొంచెం పుదీనా ఇప్పుడు వేద్దాం. మనం తీసుకున్న హోలు మసాలా ఉంది కదండి, హోల్ Biryani మసాలా, అది వాటర్లో వేస్తామన్నమాట, దీంట్లో కాదు. దీంట్లో అయితే పౌడర్ వేస్తాం. మసాలా కొంచెం పొడి చేసి ఉంచుకున్నాం కదా, అది దీంట్లో వేస్తాం. ఇప్పుడప్పుడే కాదు, ఇది ఇంకా దగ్గరికి మగ్గాలన్నమాట. ఈ ఉల్లిపాయలు, రొయ్యలు ఇవంతా దగ్గరికి మగ్గిపోవాలి, అప్పుడు మసాలా వేస్తాము. ఇప్పుడైతే ఇంత కలిపేసిన తర్వాత ఇదంతా ఇలాగా మూత పెట్టి మగ్గిందామండి. ఇది ఇంకా బాగా దగ్గరికి రావాలన్నమాట. మూత పెట్టి మగ్గిందాం. చూద్దామండి మన రొయ్యల కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇంకొంచెం దగ్గరికి రావాలి, ఇంకా ఇది ఈ గ్రేవీ అంతా రొయ్యలకు పెట్టేయాలన్నమాట. ఇంకొంచెం దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనము మసాలా ఇందులో వేస్తాము. కొంచెం దగ్గరికి రానిద్దాం, మూత పెట్టి మగ్గనిద్దాం. దగ్గరికి అయ్యింది మన రొయ్యల కర్రీ చూసారా. ఈ టైంలో మనం మసాలా వేసేయచ్చు అనమాట.
Biryani మసాలా వేద్దామండి. ఇది చాలా చిన్న స్పూన్ అనమాట, టీ స్పూన్ కంటే చిన్నది, అందువల్ల ఒకటేసి పావు వేసాను, సరిపోతుంది. అలాగే దీంట్లో మనం కొంచెం గరం మసాలా వేస్తాము, చిన్నది. ఇది కూడా ఒక పావు స్పూన్ అలాగా చిన్నది. ఒకసారి కలిపేద్దాం. ఈ టైంలో మీరు పులుపు తింటే కనుక నిమ్మరసం పిండుకోవచ్చండి. ఇది మా వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి పులుపు నచ్చదనమాట. అందువల్ల నేను ఒకసారి కలిపిన తర్వాత మనము ఇది మరలా కొంచెం కొత్తిమీర పుదీనా వేద్దామండి. మా ఇంట్లో వాళ్ళకి పులుపు నచ్చదనమాట, అందువల్ల నేను నిమ్మరసం వెయ్యట్లేదు. మీరు కావాలంటే నిమ్మరసం పిండుకోవచ్చు ఈ టైంలోను. ఇది అయిపోయింది కాబట్టి, ఫైనల్ అయిపోయింది కదా, పక్కకి పెట్టేసి వాటర్ పెట్టేసుకుంటాం రైస్కి. ఇది ఆయిల్ తక్కువ ఉందని అనుకోవద్దు, నేను మరలా నెయ్యి వేస్తాను లాస్ట్లోను, అప్పుడు సరిపోతుంది. ఇది ఇలా దగ్గరికి వచ్చింది చూసారా, ఈ ఉల్లిపాయ గ్రేవీ అంతా రొయ్యలకి అంటుకుంది కదా. ఇలా బాగా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత ఈ టైంలో మనం ఆపేయడమే. కావాలంటే మీరు సాల్ట్ చూసుకోండి, అయినా రైస్లో కూడా వేస్తాము. ఇలా దగ్గరికి వచ్చింది కదండి, ఆపేయచ్చు. ఇది దగ్గరికి వచ్చింది కదండి, ఈ టైంలో మనం ఆపేయచ్చు. ఇంకా దీన్ని దించేసి పక్కకి పెట్టేస్తాను. రైస్ పెట్టేసుకుందాం. అది పక్కకి పెట్టేసాక మనం రైస్ పెట్టేసుకోవచ్చు. అది పక్కకి పెట్టాం కాబట్టి దాని మీద మూత పెట్టేయాలి. రైస్ పెట్టుకున్నాం కదా, దీంట్లో మనం ఇది హోల్ మసాలా వేసేయాలి, Biryani మసాలా. అలాగే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుందండి. చిన్నది ఒక అర స్పూన్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఆ వాటర్లో వేసేయండి, బాగుంటుంది. తర్వాత సాల్ట్, దీనికి రైస్కి సరిపడా నేను కళ్ళుప్పు వేస్తున్నానండి. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, చూసుకుని వేసుకోండి. ఇది పెద్ద స్పూను కాబట్టి నేను ఒక స్పూన్ ఫుల్గా వేసినట్టు అనమాట. అయితే వాటరు 1 కిలో తీసుకున్నాం కదండి, కేజీ అనమాట రైసు. అయితే వాటర్ 3 కిలోలు తీసుకోవాలన్నమాట, 3 లీటర్లు. అర్థమైంది కదా, 1:3, 3 లీటర్లు వాటర్ పెట్టుకోవాలి. అయితే మనం ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, ఇది హోల్ మసాలా వేసాము, అలాగే సాల్ట్ వేసాము. ఇది వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము రైస్ ఇందులోకి వేస్తామండి. అయితే ఆల్రెడీ నేను రైస్ కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. అది కర్రీ స్టార్ట్ చేయకముందే కడిగి నానబెట్టాలన్నమాట. బాగా నానితే రైస్ పొడవుగా స్మూత్గా బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ బాయిల్ అవనిద్దాం. నీళ్ళు బాగా తిరగబడ్డాక రైస్ వేద్దాం. ఇదిగో ఈ విధంగా వాటర్ బాయిల్ అయింది కదా. వాటర్ బాయిల్ అయ్యాక మనం రైస్ వేసేయాలి. కడిగి నానబెట్టి ఉంచుకున్న బియ్యము ఇందులోకి వేసేయాలి. ఇలాగా నానబెట్టి ఉంచుకున్న రైస్ మొత్తం వేసేసిన తర్వాత మనము 70% ఉడకనివ్వాలండి. పూర్తిగా కుక్ అవ్వకూడదు రైసు. ఒకసారి ఇలా కలిపేసి తర్వాత మనము 70% ఉడికిన తర్వాత ఈ గింజ తీసేస్తామన్నమాట. వాటర్లోంచి రైస్ సెపరేట్ చేశాక అప్పుడు రొయ్యలు వేసి దమ్మేస్తాం. ఇప్పుడైతే ఉడకనిద్దాం. రైసు ఈ విధంగా 70% ఉడకాలండి. చూసారా, 70% ఉడకాలన్నమాట. పూర్తిగా కుక్ అవ్వకూడదు. ఈ టైంలో మనము గంజి ఉంచేయాలి. గంజి తీసేసి సపరేట్ చేద్దాం. ఈ విధంగా మనము గంజి వార్చేసుకోవాలన్నమాట. గంజి వార్చేసి ఇప్పుడు దమ్మేద్దామండి. డేక్సా పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు దమ్మేద్దాం. ఈ విధంగా డేక్సా పొయ్యి మీద పెట్టేసి అడుగును కొంచెం ఆయిల్ వేసి తర్వాత రైస్ వేసాను. తర్వాత ఇప్పుడు మనము ఈ రొయ్యలు కర్రీ వేద్దాము. లేయర్ లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. అయితే ఇదిలాగా సమంగా అంతా పరాలి. ఇదిలాగా అంతా పరిచిన తర్వాత కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే మరలా ఇంకో లేయరు రైస్ వేద్దాం. ఇప్పుడు చూసుకోండి, కాలుతుంది. ఈ టైంలో జాగ్రత్తగా వేయాలన్నమాట. ఇలాగ రైస్ వేసిన తర్వాత మరలా మనం ఈ రొయ్యల కర్రీ వేసేస్తాం. ఈ విధంగా మొత్తం రొయ్యల కర్రీ మొత్తం ఈ విధంగా పరిచేయాలి. పరిచిన తర్వాత కొద్దిగా మరలా పుదీనా, కొంచెం మరలా కొత్తిమీర, ఇప్పుడు లాస్ట్లో మరలా రైస్ వేసేయాలి. మొత్తం వేసేయాలి. ఇంకా 2 లేయర్లు వేస్తే చాలండి, సరిపోతుంది. మొత్తం ఈ రైస్ అంతా ఇలా పరండి.
సరే, ఇలా పరిచిన తర్వాత ఇప్పుడు మనం నెయ్యి వేద్దామండి. ఫైనల్గా నెయ్యి వేయాలి. మీ దగ్గర జాఫ్రాన్ ఉంటే వేసుకోండి. కుంకుమ పువ్వు, సాఫ్రాన్ నా దగ్గర లేదు, అయిపోయింది, అందువల్ల నేను వేయట్లేదు. ఉంటే మీరు వేసుకోవచ్చు ఈ టైంలో. అది పాలల్లో నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. ఇలాగా పైన 4 స్పూన్లు నెయ్యి వేసాను. తర్వాత మరలా ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా వేద్దాం. మరి బిర్యానీలోకి పుదీనా ఫ్లేవరే కదా బాగుంటుంది, టేస్ట్ని ఇస్తుంది. సో పుదీనా వేద్దాం. తర్వాత కొత్తిమీర. సరే, ఇదంతా ఇలా వేస్తాం కదా. ఇప్పుడు మనము మూత పెట్టేయాలి. అన్నీ వేసేసి మూత పెట్టిన తర్వాత కొంచెం బరువు ఏదన్నా ఉంటే ఇలా పెట్టండి. మీ దగ్గర ఏదన్నా చిన్న శనకల పత్రం ఉంటే ఇలా బరువు పెడితే అది ఆవిరి బయటకు వెళ్ళిపోకుండా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు 10 నిమిషాలు అలా సిమ్లోనే దమ్ అవనివ్వాలి. 10 నిమిషాలు సిమ్లో చూద్దామండి మన రైసు ఎంతవరకు కుక్ అయ్యిందో. ఒకసారి మూత తీసి చూస్తే తెలుస్తుంది. 10 నిమిషాలు అయ్యింది నేను దమ్ము పెట్టేసి. చూసారా ఎంత బాగా కుక్ అయ్యిందో. ఇది రైస్ ఇలా విచ్చుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. ఇదిగో మెత్తగా అయిపోతుంది రైస్, చక్కగా విచ్చుకుంది. ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చు. అయితే వెంటనే వడ్డించుకోకూడదండి. ఒక పావు గంట 20 నిమిషాలు మూత పెట్టేసి చల్లారనివ్వాలన్నమాట. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత వడ్డించుకోవాలి. వేడివేడిది అయితే రైసు ముక్క అయిపోతుంది. సో ఓ పావు గంట ఆగి మనం ప్లేట్లోకి తీసుకుందాం. నేను స్టవ్ ఆపేసాక ఒక పావు గంట ఆగానండి. ఇప్పుడు మనం వడ్డించుకుందాం మన Biryani. ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగో వేడివేడిగానే ఉంది, ఇంకా పొగలు వస్తుంది. పావు గంటకి చల్లారిపోదు కదా. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో రైసు, చాలా పొడి పొడిగా చాలా బాగుందండి. సూపర్గా వచ్చిందనమాట. ఇదిగో చాలా సూపర్గా వచ్చింది మన పచ్చిరొయ్యలు బిర్యానీ, చాలా సూపర్గా వచ్చిందండి. ఇదిగో రొయ్యలు అయితే చాలా చక్కగా చిన్నగా తీసుకున్నాను కాబట్టి, అంటే మీడియం సైజు రొయ్యలు తీసుకున్నాను నేను. ఇది ముద్ద ముద్దకి ఒక రొయ్య వస్తుంది అనమాట. చూసారా, ముద్ద ముద్దకి రొయ్య వస్తుంది. అయితే దీంట్లోకి మనము రైతా పెట్టుకుని తినొచ్చు. మా వాళ్ళు అడిగారండి, అడిగినందుకు నేను చికెన్ కర్రీ చేశాను అనమాట. మీరు చికెన్ కర్రీ చేసుకుంటే ఇది కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరి మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.